Hi hello welcome back to my channel Varam delicious కుకింగ్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చాను, అదే పెసరపప్పు పాయసం. తినే కొద్దీ తినాలనిపించే పెసరపప్పు పాయసాన్ని మీరు తిన్నారంటే ఇంకా వదలరండి, ఎప్పుడు ఈ రెసిపీనే ట్రై చేస్తారు. చూసారా, దీంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ పెసరపప్పు కానీ సగ్గుబియ్యం కానీ బెల్లం కానీ అన్నీ హెల్తీయే అండి. చాలా క్విక్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ప్రాసెస్ చూసేద్దామా మరి. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ నేను ఒక బౌల్లో పెసరపప్పు తీసుకున్నాను. ఆ పెసరపప్పుని ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ పచ్చివాసన పోయేదాకా ఇలా రోస్ట్ చేసుకొని ఈ రోస్ట్ చేసుకున్న దాన్ని కుక్కర్లోకి తీసేసుకుందాం. ఇలా పెసరపప్పుని తీసేసుకొని నేను ఒక అరగంట ముందు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నానండి. ఆ సగ్గుబియ్యాన్ని కూడా కుక్కర్లో వేసేసుకుందాం. తగినన్ని నీళ్లు పోసుకుని పెసరపప్పుని సగ్గుబియ్యాన్ని రెండింటిని కలిపి ఉడికించుకోవాలి. ఒక టూ విజిల్స్ రానిస్తే చాలండి, రెండు ఉడికిపోతాయి. పెసరపప్పు ఎంత తీసుకున్నామో సగ్గుబియ్యాన్ని కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో నెయ్యి వేసుకుని జీడిపప్పులు కిస్మిస్లు వేపుకుందాం. నేను ఫస్ట్ జీడిపప్పు వేయించుకున్న తర్వాత కిస్మిస్ వేస్తున్నానండి. రెండు కలిపి వేస్తే ముందే కిస్మిస్లు బాగా నల్లగా అయిపోతాయి, అందుకనే విడివిడిగా వేపుకుంటున్నాను. ఇలా కిస్మిస్లు కూడా వేయించేసుకుని పక్కన ఉంచుకుందాం. తర్వాత అదే ప్యాన్లో ఒక అర లీటర్ పాలు, మీరు ఇక్కడ మామూలు పాలు తీసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి పాలతో చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. కుక్కర్ ప్రెషర్ పోయింది, సగ్గుబియ్యం అండ్ పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయాయి. ఇక్కడ పాలు బాయిల్ అవుతున్నాయి చూస్తున్నారా. ఇలా బాయిల్ అయిన పాలల్లో మనం ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పెసరపప్పుని వేసేసుకుందామండి. ఇలా గరిటె సాయంతో మొత్తం పెసరపప్పుని సగ్గుబియ్యాన్ని మొత్తం ఈ పాలల్లో వేసేసుకోవాలి. అంతా తీసేసుకున్న తర్వాత ఇలా గరిటె సాయంతో పెసరపప్పుని సగ్గుబియ్యాన్ని పాలల్లో ఉడకబెట్టుకోవాలండి. ఇలా తిప్పుతూ ఉడకబెట్టుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనికి తగినంత బెల్లం వేసుకోవాలి అండ్ ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. నేను కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలా బెల్లం ఇలాచీ పౌడర్ మొత్తం ఇలా కలుపుతూ బెల్లం అంతా కరిగిపోయేదాకా తిప్పుకుంటూ ఇలా ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న జీడిపప్పులు కిస్మిస్లు అందులో వేసేసుకోవడమే అండి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే, ఇంకా అయిపోయిందండి. అండ్ టేస్టీ అండ్ హెల్దీ పెసరపప్పు పాయసం రెడీ. ఈ రెసిపీ అసలు చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. పెసరపప్పు మన శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది అండ్ బెల్లం ఐరన్ ఇస్తుంది. Thank you అండి.